దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను. దేవుడు లోకమును. ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభము తెలియచేస్తూ ఈ ఉదయకాల సమయంలో ఈ శుభవర్తమానం మీకు తెలియచేస్తుంటున్నాం. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథములో యోహాను సువార్తలో మూడో అధ్యాయము పదహారో వచనం ఒక మాట రాయబడి ఉంటున్నది. దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహించును అనే మాట. కాబట్టి ఇక్కడ ఈ మాట ఎందుకు? దేవుడు లోకాన్ని ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు అని మనం కానీ ఆలోచన చేస్తే, మరి ఆయన మొదటిగా మానవునికి పంచభూతాలు ఇచ్చాడు. పంచభూతాలు ఇచ్చాడు అనగా గాలిని, నీటిని, భూమిని, ఆకాశాన్ని, మరి సముద్రాలను, అరణ్యాలను, నదులను అన్నిటిని ఆయన మనకిచ్చాడు. అది ఆయన ప్రేమ కాదా? ఆయన ప్రేమే. అందుకని లోకాన్ని ప్రేమించాడు. లోకాన్ని ప్రేమించడం అంటే ఏమిటి? లోకంలో ఉన్న ప్రజలందరినీ ప్రేమించాడు. కొంతమందిని కాదు, ఏదో భక్తి భక్తిపరులను కాదు, నీతిమంతులను కాదు. ఆయన అందరినీ ప్రేమించాడు. పాపులను ప్రేమించాడు, దుష్టులను ప్రేమించాడు, దుర్మార్గులను ప్రేమించాడు, చెడ్డవారిని ప్రేమించాడు, మంచివారిని ప్రేమించాడు, చిన్నవారిని ప్రేమించాడు, పెద్దవారిని ప్రేమించాడు, అన్ని భాషల వారిని ప్రేమించాడు, అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని, అన్ని జాతుల వారిని, అన్ని దేశాల వారిని, ప్రపంచం అంతటిని ఆయన ప్రేమించాడు. కాబట్టి లోకాన్ని ఎంతో ప్రేమించినటువంటి ఆయన మనకు అన్నీ ఇచ్చేస్తున్నాడు. అది ఈనాడు మానవుడైనటువంటి మనం ఏం చేస్తున్నామంటే వాటిని ఉపయోగించుకొని ఆ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తుంటున్నాం. అనగా మన ఇష్టానుసారమైనటువంటి పాపాలు, ఇష్టానుసారమైనటువంటి దోషాలు, ఇష్టానుసారమైనటువంటి కార్యాలు చేస్తూ ఏదో ఒక మరి ఒక జన్మ ఉందని చెప్పుకుంటూ, ఏదో ఒక పుణ్యకార్యం చేస్తే అవన్నీ కొట్టుకొని పోతాయని చెప్పుకుంటూ, ఏదో నదిలో మునిగిపోతే అవన్నీ పోతాయి అని చెప్పుకుంటూ, ఏదో కొండెక్కి తిరిగితే అవన్నీ పోతాయని చెప్పుకుంటూ, ఇలాంటి యొక్క మరి అవిశ్వాసంలో కూరుకొని పోయి, మరి అల్ప విశ్వాసంలో కూరుకొని పోయి చాలామంది మార్గం తప్పిన వారుగా కనబడుతుంటున్నారు. అందుకొరకైనా ప్రేమించి మానవులారా నేను ఇచ్చిన వాటన్నిటిని ఉపయోగించుకొని నాకు వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తున్నారు.
నేను మీకు కనబడిపోయినప్పుడు నా రూపాలు చేసుకుంటున్నారు. నేను మీతో మాట్లాడపోయినా నేను మాట్లాడని చెప్పుకుంటున్నారు. అనేక విధాలైనటువంటి విధానంలో నాకు వ్యతిరేకమైన కార్యాలు చేస్తూనే ఉన్నారు. మిమ్మల్ని ఎంతగానో ప్రేమించాను. కానీ మీరు అబద్ధాలు చెప్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, మోసాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, అనేకులను ఇబ్బందికరంగా జీవిస్తుంటున్నారు, ఒకరినొకరు ద్వేషించుకుంటున్నారు, దూషించుకుంటున్నారు, ప్రేమను కోల్పోయినారు మీరు. కాబట్టి మిమ్మల్ని నేను శిక్షించవచ్చు. మిమ్మల్ని అందరూ కూడా శిక్షించి మిమ్మల్ని అందరూ కూడా నరకాన్ని పంపించగల శక్తి నా దగ్గర ఉన్నది. పంచభూతాలు ఇచ్చినటువంటి నాకు మరి నాకు మిమ్మల్ని శిక్షించి నరకాన్ని పంపించే అధికారము, ఆ శక్తి నా దగ్గర లేదా? ఉన్నది. కానీ అలాగా నేను పంపించదలుచుకోలేదు. అందుకని నేను ప్రేమించి రెండవ దఫాలో నేనే ఒక కుమారునిగా ఈ లోకానికి వచ్చాను. నాలో ఉన్న ఒక శక్తి భూలోకానికి మానవ రూపంగా వచ్చింది. మహిమాశక్తి కలిగినటువంటి నేను పరలోకంలో ఉన్నప్పుడు నాలో ఉన్నటువంటి ఒక శక్తి భూలోకానికి వచ్చింది. ఆ శక్తి మానవ శక్తి. ఆ శక్తి ప్రభుయేసు క్రీస్తు వారు. ఆ శక్తి ఆయనే యేసు క్రీస్తు ప్రభు అని లోకములో క్రీస్తు శకము క్రీస్తు పూర్వమనే శక పురుషుడుగా చేయబడినటువంటి వాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఆయనను మరి ఎందుకు ఆయన ఈ రీతిగా రావాల్సి వచ్చిందంటే, మనల్ని శిక్షించకుండా మనం చేసినటువంటి తప్పులను క్షమించి, మనం చేసినటువంటి దోషాలను మన్నించి, మన అపరాధాలను క్షమించి, మనం చేసిన చెడు కార్యాలన్నింటినీ క్షమించే దాని కొరకై ఆయనను మన కొరకై కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. తండ్రి ప్రేమించి కుమారునిచ్చాడు, అద్వితీయ కుమారునిచ్చాడు. అద్వితీయమనగా అలాంటి వ్యక్తి భూలోకములు ఎవరు లేరు. యేసుక్రీస్తు ప్రభువారే మాట్లాడిన వ్యక్తి, యేసుక్రీస్తు ప్రభువారే జీవించిన వ్యక్తి, యేసుక్రీస్తు ప్రభువారే పరిశుద్ధంగా ఉన్న వ్యక్తి, యేసుక్రీస్తు వలె గొప్ప కార్యాలు చేసిన వ్యక్తి, యేసుక్రీస్తు ప్రభువారే చనిపోయి తిరిగి లేచినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. అందుకనే ఆయన ద్వితీయ కుమారుడిగా ఆయన విశ్వాసం ఉంచువారు నశింపరు. నశింపరు అంటే అంటే నరకానికి వెళ్ళరు, అగ్నిగుండంలో కాలరు. వారు చక్కగా జీవించగలడానికి అవకాశం ఉంటున్నది. అందుకనే ఆయన విశ్వాసం ఉంచాలి. ఎందుకు ఆయన విశ్వాసం ఉంచాలంటే నీ కొరకై, నా కొరకై, సర్వమానవాళి కొరకై ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన రక్తం కార్చాడు. ఆయన పాదాల్లో మన పాదాలు చేసిన పాపాల కొరకు ఆయన పాదాల్లో మేకులు కొట్టించుకున్నాడు. మన చేతులతో చేసిన పాపాల కొరకు ఆయన చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు. చెడ్డ తలంపుల కొరకు ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. శరీరాంతటితో చేసిన పాపాల కొరకు శరీరమైన బల్లిపోట్లు పట్టించుకున్నాడు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఆయన విశ్వాసం ఉంచేవా పరలోక రాజ్యం వెళ్తావు, మోక్ష రాజ్యం వెళ్తావు. ఆయన విశ్వాసం ఉంచి పరిశుద్ధంగా జీవిస్తావు, నీతిగా జీవిస్తావు, యథార్థంగా జీవిస్తావు, అందరిని ప్రేమించగలవు, అందరి ద్వారా మరి ప్రేమను పొందగలవు, అందరిని గౌరవిస్తావు, అందరి ద్వారా గౌరవం పొందగలవు. లేదా నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, నా పాప నా నా ఇష్టమైన పాపం చేస్తాను, నా ఇష్టమైన జీవితంలో నేను జీవిస్తాను అంటావా? అది నీ ఇష్టం.
కానీ ఉదయకాల సమయంలో నీకు చెప్పే శుభవార్త ఏంటంటే, ప్రభు నేను ఇంకా ప్రేమిస్తూనేమన్నాడు, ఆయన ఇంకా పిలుస్తూనేమన్నాడు. నా దగ్గరికి రా కుమారుడా, నేను స్వీకరిస్తాను, నేను అంగీకరిస్తాను, నా కుమారుడిగా నా కుమార్తెగా స్వీకరిస్తాను. ప్రభు యేసుక్రీస్తు వారిని అంగీకరించినట్లయితే ప్రభు నిన్ను ఆయన బిడ్డగా స్వీకరిస్తాడు. అట్టి అనుభవం ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్.